గత ప్రభుత్వానికి సంబంధించిన భూదందా గురించి ఒకసారి చూద్దాం. ఇగో స్వేచ్ఛలా మంచిగా పెద్దగా ఇచ్చారు, ఇది ఏందో చూద్దాం. అయితే ఈ హెచ్సియు భూములకు సంబంధించిన వివాద నేపథ్యంలో గత సర్కారు భూదందాలన్నీ కూడా బయటకు వస్తున్న పరిస్థితి. గత ప్రభుత్వ భూదందా భూదాహంపై నజర్, పదేళ్లలో జరిగిన భూ విక్రయాలపై ఫోకస్, అమ్మకాల్లో అక్రమాలు జరిగినట్టు గుర్తింపు, కాంగ్రెస్ సర్కార్ టిట్ ఫర్ ట్యాట్. మరి ఇది నాలుగు రోజులు ఇట్లా పెద్ద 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 బ్యానర్ ఐటమ్స్ రాపిచ్చుకుంటారా? దీని మీద ఏమన్నా ముందరకు పోయే అవకాశం ఉందా ఎదురు చూడాలి. ఎందుకంటే ఇప్పటికే చాలా భూ వివాదాలు ఉన్నాయి, చాలా భూ కబ్జాలకు సంబంధించిన ఆరోపణలు ఆధారాలు ఉన్నాయి. మరి చాలా వాటి దగ్గర దాని మీద యాక్షన్ లేదు. మరి వీటి మీద యాక్షన్ తీసుకుంటారా, లేకపోతే ఈ హెచ్యుకి సంబంధించిన భూ వివాదం దాని యొక్క తీవ్రతను తగ్గించడానికి మాత్రమే వీళ్ళ యొక్క అవినీతి భాగవతం అని చెప్పేసి వార్తలు రాపిస్తురా? ప్రజలకు తెలియాల్సి ఉంది. ఒకసారి చూద్దాం. ప్రభుత్వ అసైన్డ్ భూ లావాదేవీలపై ఫోకస్, కోకాపేట నియోపోలిస్ పట్ల ప్లాట్లపై ప్రత్యేక దృష్టి, చెరువుల పక్కనున్న అమ్మేసిన బీఆర్ఎస్, రాక్ స్ట్రక్చర్, పర్యావరణ విధ్వంసంపై ఆరా, నిబంధనలు ఉల్లంఘనలు, ఇన్సైడ్ ట్రేడింగ్, రియల్ కంపెనీలకు నోటీసులు ఇచ్చే అవకాశం, వాపస్ తీసుకుంటామని ktr వ్యాఖ్యలు. ఇప్పుడు నువ్వు ఎట్లయితే కోకా మన I mean Hyderabad హెచ్యుకి సంబంధించిన భూములను వెనక్కి తీసుకుంటాం దమని ఎవరైనా కొంటే అన్నవు, ఈ నియోపోలిస్ దగ్గర కానీ కోకాపేటలో కానీ మీరు అమ్మిన భూములను కూడా వెనక్కి తీసుకుంటామని చెప్పేసి కాంగ్రెస్ టిట్ ఫర్ టాట్ లాగా రివర్స్ కౌంటర్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తుంది. అయితే బీఆర్ఎస్ అధికారంలో ఉన్న కాలంలో అమ్మిన భూముల వివరాలపై రాష్ట్ర ప్రభుత్వం దృష్టి సారించింది. తొమ్మిదిన్నరేండ్ల కాలంలో ఎక్కడెక్కడ ఎంత విస్తీర్ణంలో భూములను విక్రయించింది, వాటి ద్వారా వచ్చిన ఆదాయం ఎంత, కొన్ని రియల్ కంపెనీలు ఏవి నిబంధనల ఉల్లంఘనకు ఏ మేరకు జరిగింది, అమ్మే అమ్మే ముందు సంబంధిత ఉన్నతాధికారుల యొక్క అనుమతులు ఉన్నాయా లేదా అనేది మొత్తం లెక్కలు బయట తీస్తున్నట్టు. ఇగో ఇదే ఓ మొత్తంగానే ఉన్నది కదా దుకా దుకాణం మొత్తం. ఇగో విభాగాల నుంచి అనుమతులు తీసుకున్నారా, ఇలాంటి అంశాలపై అన్నింటిపై ప్రభుత్వం ఆరా తీస్తుంది. విక్రయించిన భూముల్లో పర్యావరణ విధ్వంసం ఏ మేరకు జరిగింది, చూసిరా, వాళ్ళు పంపిన భూములలో కూడా పర్యావరణ విధ్వంసం ఎంత జరిగింది. ఇప్పుడు కోర్టుకి ఇవన్నీ చూపెట్టే అవకాశం కూడా ఉండొచ్చు. మేము ఇప్పుడు గింత చేసినాం, వాళ్ళు గింత చేసినా చూపెడతారో ఏమో. మరి ఏ ఏ భూములలో ఎన్ని చెట్లు నరికేసారు, వాస్తవానికి హెచ్యుకి సంబంధించిన కేసు విషయంలో కూడా కోర్టు గదే అడిగింది. ఆ భూమిలో ఎన్ని రకాల జీవజాతులు ఉన్నాయి, ఎన్ని వన్యప్రాణులు ఏ రకంగా చనిపోయినాయి, లేకపోతే ఏ రకంగా ఇబ్బంది పడుతున్నాయి, ఎన్ని వృక్షజాతులు ఎన్ని ఉన్నాయి, అవి క్లియర్ కౌంట్ అనేది మాకు సబ్మిట్ చేయాలి అని చెప్పేసి కూడా అన్నది. నీటి తావు పక్కనున్న భూముల విషయంలో అనుమతులు తీసుకున్నారా, సహజ సిద్ధమైన ప్రకృతి సంపద ధ్వంసమైందా, ఇలాంటి అంశాలపైన దృష్టి పెట్టింది. T G I I C Telangana industrial infrastructure corporation H M D L నుంచి మొత్తం గణాంకాలను సేకరించింది. ktr కామెంట్లపై సర్కార్ బాగా సీరియస్ అయిందట. మూడేళ్ల తర్వాత మళ్ళీ అధికారంలోకి వస్తామని, ఇప్పుడు భూములు ఎవరు కొనొద్దన్న కొనద్దని, కొన్నా వాటిని వెనక్కి తీసుకుంటామని ktr రెండు రోజుల క్రితం కామెంట్లు చేయడాన్ని ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకుందట. ఒక వ్యవస్థనే సవాల్ చేసే తీరులో కామెంట్లు చేయడం రాష్ట్ర ప్రయోజనాలకు విఘాతం కలిగించడమేనని ప్రభుత్వం అభిప్రాయపడింది. అధికారంలో ఉన్న కాలంలో అమ్మకానికి భూములను గుర్తించడం మొదలు వ్యవహార పర్యావరణ అంశాలు, టెండర్ల ఖరారు ఇలాంటి అన్ని అంశాలు నిర్దిష్టమైన నిబంధనలు పాటించిందా లేదా అనే వాటిపై నా దృష్టి పెట్టింది. చెరువులు, కుంటలు, నీటి తావులకు పక్కన ఉన్న భూములను కూడా విక్రయించడంతో పాటు పర్యావరణం దెబ్బతిన్నదని, సహజ సిద్ధమైన రాక్ స్ట్రక్చర్స్ విధ్వంసమైందన్న అభిప్రాయం కూడా వినిపిస్తున్నది. కొనుగోలుదారులకు నోటీసులు ఇచ్చే అవకాశం కూడా ప్రభుత్వ పరిశీలనలో ఉన్నట్లు సచివాలయం వర్గాలు తెలియదు. అయిపోయాయి. బీఆర్ఎస్ సర్కార్ అమ్మినటువంటి కొనుగోలుదారులకు కూడా దాన్ని ఏమంటారు, ఈ విత్తరట నోటీసులు ఇచ్చేయడానికి కూడా ఆలోచన చేస్తారట. ఏదో రాక్ స్ట్రక్చర్ అట, రాక్ హెరిటేజ్. మన kcr వీడియో ఎన్నో మీరు ఒక మాట అన్నాడు అసెంబ్లీలో, వీడియో అది వైరల్ అవుతుంది, వీలైతే చూపిస్తా. ఏదో రాక్ స్ట్రక్చర్ అట, హెరిటేజ్ అట అధ్యక్ష. ఎక్కడ రాక్స్ హెరిటేజ్ ఉంటుంది అధ్యక్ష? భూమి హెరిటేజ్ గట్ట అంటే మొత్తం ఈ భూమిలో ఎవడు తినజాగాలే తినాలి, పండజాగాలే వండాలి, ఆండే చావాలన్నట. ఓ చెట్టు నరకద్దు, ఏం చేయొద్దు, భూమిని అమ్మద్దు, ఇక ఇట్లా అన్నాడు ktr అన్నాడు, kcr బాపు అన్నాడు అన్నాడు మన బాపు. సో ఇట్లా చెప్పుకుంటూ పోతే రాళ్ళనే హెరిటేజ్ అంటారు, భూమిని హెరిటేజ్ అంటారు, ఈ భూగోళమే హెరిటేజ్ కదా అని అంటున్నాడు అన్నట్టు. సో అభివృద్ధి అనేది కంటిన్యూస్ ప్రాసెస్, అభివృద్ధిలో ఇవన్నీ కామన్ అని చెప్పేసి చెప్పే ప్రయత్నం అప్పుడు kcr బాబు చెప్పిండు. పాపం బాబు కొడుకే జర కింద మీద ఏం మాట్లాడదో తెలియక ఆగమాగం అవుతుండు. ఇరవై వేల కోట్ల విలువైన భూముల విక్రయం. సో గతంలో వీళ్ళు అమ్మిన భూముల విక్రయాలకు సంబంధించిన రేట్లు, రెండు కంపెనీలు కలిసి కొనడం మీద డౌటు, ఇక విద్యార్థుల నిరసనలకు కూడా అంటే ఇక వాళ్ళ లెక్కలు మొత్తం తీసినట్టు. ktr వర్సెస్ తెలంగాణ యువత అట పోస్టర్లు కూడా రిలీజ్ చేసిరు. అక్కడ నిరుద్యోగ యువత మాకు ఉద్యోగాలు కావాలి, అక్కడ కంపెనీలు రావాలని చెప్పేసి. నేను కొత్తగా మీకు ఏం చెప్పాలి కానీ ఏదో రాజకీయాలలో ఎవి కామన్, ఎవరు ఎవరితోటి ఏం చెప్పిస్తారు అనేది మీకు కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. సో ఇది విద్యార్థుల నిరసనలు. సో మొత్తంగా వీళ్ళు అమ్మినటువంటి గత ప్రభుత్వంలో భూ విక్రయాల్లోని కొన్ని, సో హెచ్ఎండిఏ గిఫ్ట్ ల్యాండ్స్ యాభై రెండు వేల రెండు వందల చదరపు గజాలు మనం మొన్ననే చదివినాం, రెండు వందల డెబ్బై ఆరు పాయింట్ ఒకటి సున్నా కోట్లు. నియోపోలిస్లో తొంభై ఐదు ఎకరాలు, తర్వాత బహదూర్పల్లిలో డెబ్బై వేల రెండు వందల డెబ్బై తొమ్మిది చదరపు గజాలు, తొర్రూరులో ఒక లక్ష పద్నాలుగు వేల ఏడు వందల నలభై ఎనిమిది చదరపు గజాలు, తుర్కయాంజల్లో పదహారు వేల ఎనిమిది వందల గజాలు చదరపు గజాలు, కుర్మల్గూడలో ఇరవై ఐదు వేల ఒక వంద అరవై ఒక్క చదరపు గజాలు, బాచుపల్లిలో ముప్పై ఏడు వేల రెండు వందల ముప్పై నాలుగు చదరపు గజాలు, మేడిపల్లిలో ఇరవై తొమ్మిది వేల ఎనిమిది వందల తొంభై మూడు చదరపు గజాలు, బుద్వేల్లో ఎనభై ఒకటి పాయింట్ ఎనిమిది ఆరు ఎకరాలు, మొగిలిలో అరవై ఒక పాయింట్ రెండు ఆరు ఆరు చదరపు గజాలు, షాబాద్లో పన్నెండు వేల చదరపు గజాలు, ఉప్పల్ బగాయత్లో రెండు లక్షల ఎనభై ఎనిమిది వేల అరవై రెండు చదరపు గజాలు, స్ట్రీ బిట్స్లో డెబ్బై మూడు వేల తొమ్మిది వందల అరవై ఎనిమిది చదరపు గజాలు. ఇట్లా మొత్తంగా ఇవి కాకుండా రాయదుర్గం, మణికొండ, నార్సింగి, ఖానాపేట్, రాజేంద్రనగర్, పోచారం, ఫార్మాసిటీ తదితర ప్రాంతాల్లో మూడు వందల నలభై రెండు ఎకరాలను విక్రయించడం ద్వారా దాదాపు తొమ్మిది వేల ముప్పై ఒకటి పాయింట్ రెండు ఒకటి కోట్లు వచ్చినట్టు తేలింది. మొత్తం దాదాపుగా ఇరవై వేల కోట్ల రూపాయలను సమకూర్చింది గత బీఆర్ఎస్ సర్కార్ అని చెప్తారు. సో మరి ఈ వీళ్ళు ఇరవై వేల కోట్లకి ఏదైతే అమ్మిరో ఆ భూములను ప్రజా ప్రయోజనార్థం వారిరా, సో వాళ్ళ కుటుంబ ప్రయోజనార్థం వారిరా అంటే ప్రజా ప్రయోజనార్థం అని వాళ్ళ చెప్తారు. ఇక చాలా కొత్త ముచ్చట ఏం లేదు. సో మొత్తంగా గత ప్రభుత్వ భూదాహానికి సంబంధించిన వార్తా కథనం అయితే ఇది.